రెండు వేల కోవిడ్ కేసులు దాటేశాయి. భయంకరంగా విజృంభిస్తున్న కరోనా. దేశంలో మళ్లీ కోవిడ్ కేసులు కలకలం రేపుతూ ఉన్నాయి. దేశంలో మొత్తం రెండు వేల ఏడు వందల యాక్టివ్ కేసులు నమోదైనట్లు వైద్య ఆరోగ్య శాఖ ప్రకటించింది. గత వారం రోజులుగా కేరళ, మహారాష్ట్ర, ఢిల్లీ, గుజరాత్, తమిళనాడు, కర్ణాటక వంటి పలు రాష్ట్రాల్లో కొత్త కేసులు వెలుగు చూస్తూ ఉన్నాయి. కేరళలో అత్యధికంగా కేసులు వస్తూ ఉన్నాయి. మహారాష్ట్ర, ఢిల్లీ తర్వాత స్థానాలు అయితే ఉన్నాయి. నాలుగు రోజుల్లోనే కేసులు వేగంగా పెరిగినట్లు గణాంకాలు చెప్తున్నాయి. దేశంలో మే ఇరవై ఆరున మొత్తం మనం చూసుకుంటే వెయ్యి పది కేసులు నమోదు కాగా మే ముప్పై నాటికి రెండు వేల ఏడు వందలకి అయితే పెరిగిపోయినాయి అనమాట. కేవలం కేవలం నాలుగు అంటే నాలుగు రోజుల్లో మనకి దాదాపు పదిహేడు వందల కేసులు అయితే రావడం అయితే జరిగింది. రాష్ట్రాల వారీగా కోవిడ్ కేసులు అయితే ఇలా ఉన్నాయి. మనం చూసుకుంటే దేశవ్యాప్తంగా క్రియాశీల కేసుల సంఖ్య రెండు వేల ఏడు వందల పదిగా అయితే ఉంది. కేరళలో అత్యధికంగా పద్నాలుగు పదకొండు వందల నలభై ఏడు కేసులు ఉన్నాయి. మహారాష్ట్రలో నాలుగు వందల ఇరవై నాలుగు, ఢిల్లీలో రెండు వందల తొంభై నాలుగు, గుజరాత్లో రెండు వందల ఇరవై మూడు, తమిళనాడులో నూట నలభై ఎనిమిది, కర్ణాటకలో నూట నలభై ఎనిమిది, పశ్చిమ బెంగాల్లో నూట పదహారు, రాజస్థాన్లో యాభై ఒకటి, ఇక ఉత్తరప్రదేశ్లో నలభై రెండు, పుదుచ్చేరిలో ఇరవై ఐదు, హర్యానాలో ఇరవై, ఆంధ్రప్రదేశ్లో పదహారు, మధ్యప్రదేశ్లో పది, గోవాలో ఏడు, ఒడిశాలో, పంజాబ్, జమ్మూ కాశ్మీర్లో ఒక్కొక్కటి చొప్పున నాలుగు చోట్ల ఈ కేసులు అయితే రావడం జరిగింది. తెలంగాణ, అరుణాచల్ ప్రదేశ్, చండీగఢ్ రాష్ట్రాలు ఒక్కొక్క ఒక్కో రాష్ట్రంలో మూడు కేసులు అయితే నమోదైనాయి. సో తెలంగాణలో మూడు కేసులు, ఆంధ్రప్రదేశ్లో పదహారు కేసులతో ఇలా ఉన్నాయి. ఇంకా భయంకరంగా పెరుగుతున్నాయి అన్నమాట. జిల్లాల వారీగా అంటే రాష్ట్రాల వారీగా కూడా కేసుల వివరాలు అయితే ప్రభుత్వం అయితే విడుదల చేస్తూ ఉంది. సో ఈ విధంగా భయంకరంగా కేసులు పెరిగిపోతున్న నేపథ్యంలో మరొకసారి లాక్డౌన్ అయితే తప్పదని చెప్పేసి ఖచ్చితంగా అయితే తెలుస్తుందన్నమాట. ఖచ్చితంగా మరింత కేసులు పెరిగితే లాక్డౌన్లు అయితే తప్పవు. ప్రజలందరూ కూడా చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. భయంకరంగా కేసులు పెరిగిపోతున్నాయి. కేవలం మూడంటే మూడు రోజుల్లో పదిహేడు వందల కేసులు అయితే నమోదైనాయి అనమాట. సో అన్ని రాష్ట్రాల్లో కూడా కేసులు అయితే వ్యాపించినాయి. ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా అయితే ఉండండి. ఏ క్షణంలో అన్నా కూడా ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోవచ్చు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాం.